DSC prepare అయ్యే అభ్యర్థులకు నమస్కారం. నేను DSC prepare అయ్యేటప్పుడు మా నాన్నగారు నా దగ్గరికి వచ్చి 4 సూచనలు చెప్పడం జరిగింది. ఆ 4 సూచనలు పాటించి నేను 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. అలాగే మీకు కూడా ఆ సూచనలు చెప్తున్నాను, 4 సూచనలు. మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగము DSCలో సాధించాలని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. మొట్టమొదటిది, మన ఒళ్ళును మనసును ఒకే చోట, అంటే ఒకే చోట పెట్టుకొని చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన మనసు సపోజు మేము చదివేటప్పుడు ముగ్గురం విద్యార్థులము ఉండేవాళ్ళము ఒక రూములో DSC prepare అయ్యేటప్పుడు. అప్పుడు వాడు 20 గంటలు, సుమారుగా 17-18 గంటలు చదివేవాడు ఒక విద్యార్థి, నా ఫ్రెండు. కానీ ఉద్యోగం సాధించలేకపోయినా ఎప్పుడూ ఇంట్లో యొక్క సమస్యల మీదనే తన యొక్క ఆలోచన ఉండేది. కానీ అతను కాబట్టి మనసు అనేది ఏకాగ్రత లేక అతడు ఉద్యోగం సాధించలేకపోయాడు. ఇంకా ఒళ్ళు ఒకే చోట, అంటే మన శరీరాన్ని ఒక సహకరించాలి మనం చదివేటప్పుడు, మన శరీరం అనుకూలించాలి మనం చదివేటప్పుడు. ఎలాగంటే సపోజు మనం కూర్చొని చదవాలి, నిద్రపోతా చదివే వాళ్ళు చాలామంది నిద్రపోతా చదివితే ఆ నిద్రలోకే వెళ్ళిపోతూ ఉంటారు పడుకొని చదివే వాళ్ళకు. సరే, కూర్చొని చదివేటప్పుడు కూడా తూగుతూ ఉంటారు. ఇలా చేయడం వలన కాన్సన్ట్రేషన్ సరిగా దొరకక వాళ్ళు ఉద్యోగాన్ని సాధించలేరు, అనుకున్న టార్గెట్ని రీచ్ కాలేరు. కాబట్టి సిట్రేట్లో కూర్చొని చదివే విధంగా ప్లాన్ చేసుకోవాలి. మన మనసు శరీరం మీద డామినేట్ చేసి మన మనసు చెప్పినట్టు మన శరీరం వినే విధంగా మీరు ఆ విధంగా మీ మోటివేషన్ చేయాలి. మీ మనసు మీ శరీరాన్ని మోటివేట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీ శరీరము ఒకే చోట కూర్చొని చదివేదానికి సహకరిస్తుంది, లేకపోతే సహకరించదు. శరీరం ఎప్పుడు సహకరించదు. మీ మనసును కూడా పక్క విషయాల దరిదాపుల్లోకి రాకుండా, మీ ఇంట్లో విషయాలు కానీ, ఊరి విషయాలు కానీ, మీ పర్సనల్ విషయాలు కూడా చదువు తప్ప మిగతా విషయాలు రాకుండా మీ మనసును కూడా నువ్వు మోటివేట్ చేసుకోవాలి. శరీరాన్ని ఆ విధంగానే మోటివేట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఏకాగ్రతగా కూర్చొని ఒళ్ళును శరీరాన్ని మనసును జర జాగ్రత్తగా ఉంచుకోగలుగుతావు. లేకపోతే నీ శరీరము నీ మనసు నీ మాట వినదు. రెండోది, నిద్ర కనీసము 6 గంటలు నిద్రపోయే విధంగా ఉండాలి. ఆ విధంగా నిద్రపోకుండా రాత్రి చాలామంది ఎట్లయినా ఈరోజంతా అయిపోయాలని ఒక మినిమం టైం టేబుల్ ప్రకారము ఈరోజు 11 గంటలకు పడుకుంటే రేపు కూడా 11 గంటలకే పడుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. 6 గంటలకు 5 గంటలకు లేయాలి, 11 గంటలకు పండుకొని 5 గంటలకు లేవాలి. మినిమం 6 గంటలు ఉండే విధంగా చూసుకోవాలి. ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. అలా లేకుండా ఒకరోజు 12 దాకా చదివి, ఒకరోజు 6 దాకా చదివి, ఒకరోజు 9 దాకా చదివి, ఒకరోజు 2 దాకా చీకట్లో ఉదయము మార్నింగ్ 2 దాకా చదివి, ఈ విధంగా చదువుతూ ఉంటే నీ మనసుకు మైండ్కు ఎప్పుడు పడుకుంటాడో తెలియక ఆ గాబరా గాబరాగా ఉంటుంది. మరుసటి దినము దాని మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఒక మినిమం కరెక్ట్ టైం పనుకునేటానికి కరెక్ట్ టైంను కేటాయించుకోవాలి. ఆ కరెక్ట్ టైం ప్రకారము మీరు పడుకోవాలి. మా ఫ్రెండ్ ఉండేవాడు, ఫస్ట్ DSC పడిన ఉత్సుకతతో అతడు ఎలాగైనా ఈయనకంటే ఎక్కువ మార్కులు సాధించాలి, వానికంటే ఎక్కువ మార్కులు రావాలా, స్కోర్ రావాలని రాత్రి అంతా చదివేవాడు. ఉదయం కోచింగ్ సెంటర్లో నిద్రపోయేవాడు. ఆ విధంగా చదివితే వానికి కూడా ఉద్యోగం రాలేదు. నెక్స్ట్ ఆహారం. మితమైన ఆహారం తినాలి. కడుపు నిండా తినద్దు. కడుపు నిండా ఆహారం తినడం వల్ల మన నిద్రకు మన శరీరం ఆటోమేటిక్గా నిద్రపోయడానికి అలవాటు పడుతుంది. కాబట్టి కడుపు నిండా అన్నం తినకండి, మితంగా ఆహారం తినండి. నాన్ వెజ్ కానీ మితంగా ఆహారం తినండి. నాన్ వెజ్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ తినకండి. ఈ ఎగ్జామ్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో తినకండి, మితమైన ఆహారాన్ని తినండి. ఇంకా చిట్ట చివరిది కాన్ఫిడెన్స్ ఉండాలి. మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఎలాగైనా నేను సాధిస్తాననే నమ్మకం ఉండాలి. దానికోసం ఏమైనా చేస్తాను, దానికోసం నా మెదడును నేను కంట్రోల్లో పెట్టుకుంటున్నాను, నా శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకుంటాను. ఆ విధంగా మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఈసారి కాకపోతే నాకు ఇంకా రాదు జీవితంలో జాబ్, ఈసారి ఎలాగైనా సాధించాలి, ఈసారి ఎలాగైనా ఇప్పుడు కాకపోతే ఇంకా ఎప్పటికీ కాదు అనే ఆలోచన ధోరణితోనే చదవాలి. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే మనము సాధించగలము. ఆ కాన్ఫిడెన్స్తోనే చదవాలి. ఎలాగైనా మార్కులు తక్కువ రాని ఎలాగైనా ఈసారి ఎక్కువ మార్కులు వచ్చేవిధంగా ప్రయత్నించాలి. ఖచ్చితంగా నేను జాబ్ సాధించాలి అనే కాన్ఫిడెన్స్ చదవండి, ఖచ్చితంగా సాధిస్తారు. ఈ 4 సూచనలు పాటించి మీరు కూడా DSC ఉద్యోగం సాధించాలని ఆశిస్తూ ఇట్లు మీకోసం మీ వీర రమేష్. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే DSC సంబంధించిన మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ను చూడవలసిందిగా కోరుతున్నాను. Thank you.